Hello everyone, welcome to Komali's Kitchen. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉండే చిట్టినాడు చికెన్ ఫ్రైని ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. కూర ఏదైనా మనం వేసే మసాలా తీరును బట్టే దాని టేస్ట్ మారుతుంది. ముఖ్యంగా ఈ చికెన్ ఫ్రైకి అయితే మసాలానే చాలా ఇంపార్టెంట్. కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఈ చికెన్ ఫ్రై కోసం హాఫ్ కేజీ చికెన్ని తీసుకుంటున్నాను. రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, రెండు మూడు పచ్చిమిర్చి, వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, కొంచెం కొత్తిమీర, కరివేపాకు. మసాలా దినుసుల్ని కూడా చూసేద్దాం. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, జీలకర్ర, చెక్క రెండు మూడు లవంగాలు, రెండు యాలకులు, ఏడెనిమిది ఎండుమిరపకాయలు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై ప్యాన్లో మనం తీసుకున్న మసాలా దినుసులన్నింటినీ దోరగా వేయించుకోవాలి. వీటిని అటు ఇటు కదుపుతూ చాలా జాగ్రత్తగా మాడిపోకుండా వేయించుకోవాలి. ఒకవేళ మాడిపోతే ఫ్రై చేదెక్కుతుంది, తినడానికి అస్సలు బాగోదు. ఇవి ఇలా కొంచెం కలర్ మారాక పక్కకి తీసుకోవాలి. అదే ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి తీసుకున్న చికెన్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసి బాగా కలిసిపోయేలా కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మసాలాని మిక్సీ పట్టుకుందాం. ఈ మసాలా పౌడర్ వల్లే ఈ చికెన్ ఫ్రై ఇంత టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్లో ఇలా నీళ్లు ఊరుతుంది, దీంతోనే చక్కగా ఉడికిపోతుంది. మనం ప్రత్యేకంగా నీళ్ళేమీ వేయనవసరం లేదు. మధ్య మధ్యలో కదుపుతూ నీరంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. నీరంతా ఇలా పూర్తిగా ఇంకిపోయాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా చేసుకున్న మసాలా పౌడర్ని కూడా వేసి బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇందులో మనం కారం అస్సలు వేయట్లేదు. దానికి బదులుగానే మిరియాలు, ఎండుమిరపకాయలను తీసుకున్నాము. కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఎండుమిర్చిని రెండు మూడు ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరను చల్లుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది ఈ చికెన్ ఫ్రై.
ఇది నా ఫేవరెట్ చికెన్ ఫ్రై. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా ఫేవరెట్ అయిపోతుంది. దీనికి బెస్ట్ కాంబోగా రసం సాంబార్ అని చెప్పొచ్చు. అలా కాకుండా ఇలా ఉత్తిగా ఇచ్చినా కూడా ప్లేట్ అంతా లాగిచ్చేస్తారు, అంత రుచిగా ఉంటుంది ఈ చికెన్ ఫ్రై. చూశారు కదా, చాలా టేస్టీగా ఉండే చెట్టినాడు చికెన్ ఫ్రైని ఎంత సింపుల్గా చేయొచ్చో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.